ప్రజల ప్రాణాలు తీసే ఉగ్రవాదుల పట్ల ప్రధాని మోదీ సింహస్వప్నంలా మారారని భాజపా నేత ఈటల రాజేందర్ పేర్కొన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా హనుమకొండలో జరిగిన మేధావుల సమ్మేళనానికి ఆయన హాజరయ్యారు. భాజపా ఎమ్మెల్సీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి మద్దతుగా నిలవాలని ఈటల కోరారు. పదేళ్ల మోదీ హయాంలో దేశం ఎంతో ప్రగతి సాధించిందన్న ఆయన పాకిస్తాన్ వాసులు సైతం భారత్లో ఉండాలని కోరుకుంటున్నట్లు చెప్పారు.
పదేళ్ల కాలంలో అనేక రకాల ఎన్నో బాంబ్ బ్లాస్ట్ ఉన్నాయి, స్లీపర్ సెల్స్ ఉన్నాయి, ఎక్కడ చచ్చిపోతామో అనేటువంటి భయం లేదు. చూడలేదా మనం? ఎగిరి పడ్డ కంఠాలు, ఇవాళ చిందిన రక్తాలు చూసిన మనం. లుంబిని పార్క్, త్రిశూల్ నగర్, ఇవాళ ఎక్కడ పది సంవత్సరాల కాలంలో ఒక సింహస్వప్నంగా, అంటే ఇలాంటి దుర్మార్గులకు సింహస్వప్నంగా మారిన మోడీ గారి అందువల్ల చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఎందుకు మోడీ గారు కూడా అభినందన్ తల్లిని అడగండి అంటున్నారు. నా ఇస్రోలో పనిచేసే శాస్త్రవేత్తలు అడగమని చెప్పి. అందుకని ఎన్నెన్నో రకాల ఒక మాట చెప్పాలంటే ఈ భారత కీర్తి పతాక ప్రపంచ చిత్రపటం మీద ఆవిష్కరించబడ్డది మోడీ గారి నాయకత్వం.